బాబా బాబా బాబా. సో అది ఈ అద్భుతమైన కంపోజిషన్లో చరణం. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు రెండు విషయాలు మర్చిపోతానేమో అని ముందే చెప్పేస్తుంటాను. అవేంటంటే, మొట్టమొదటిది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది. ఆ జాయిన్ ఎక్కడ ఉంది అని ఇప్పటిదాకా అడుగుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మెంబర్షిప్ వీడియోస్ అప్లోడ్ అవుతున్నప్పటికీ ఇంకా జాయిన్ ఎలా అవ్వాలి, జాయిన్ అనేది అసలు ఎక్కడుంది అని అడుగుతున్నారు. సో ఈ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఇదిగో ఇది. చెప్పాలంటే సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా, అంటే మీరు ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ అయినా అవ్వకపోయినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇదొక విషయం. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి ఆ కోర్సులో. అలాగే పోయిన సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. రెండో విషయం ఏంటంటే, వచ్చే మాసం ఫిబ్రవరి 16న హైదరాబాద్లో జరగబోయే ఒక సమావేశంలో నేను వస్తున్నాను మిమ్మల్ని కలవడానికి. అంటే మీలో ఎంతమందిని వీలైతే అంతమందిని కలవడానికి. ఆ పోస్ట్ అంటే ఆ సమావేశానికి సంబంధించిన ఒక పోస్టు ఈ మా ఫేస్బుక్ పేజ్లో ఉంటుంది. మా ఫేస్బుక్ పేజ్ ఇది. చాలామంది నా పర్సనల్ ప్రొఫైల్లో అడుగుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ మొన్న 27వ తారీఖు ఈ పోస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి ఆ పోస్ట్ యొక్క వీడియోనే మా వాళ్ళు అప్లోడ్ చేసేసారు మొత్తం. సో అక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చు, వాట్సాప్ ఛానల్లో చూడొచ్చు, యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టారు పోస్ట్, అన్ని చోట్ల పెట్టారు. సో ఇందులో పేర్లు ఉంటాయి ఆ పోస్ట్లో.
ఆ పేర్లు ఉన్న వాళ్ళలో ఎవరైనా రాదలుచుకుంటే చక్కగా మీ కన్ఫర్మేషన్ అంటే నిర్ధారణ ఎక్కడైనా సరే, ఏ పోస్ట్లో అయినా సరే, ఏ వీడియోలో అయినా సరే కామెంట్లో పెట్టండి. బట్ ఫిబ్రవరి 5 వరకే టైము రిజిస్ట్రేషన్ అనుకోండి. డబ్బులేమి కట్టక్కర్లేదు, ఫ్రీనే. బట్ రిజిస్ట్రేషన్ ఒక డెడ్ లైన్ ఫిబ్రవరి 5. ఎందుకంటే ఒక 10 రోజుల పాటు మా వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవడానికి టైం ఉండాలి కదా. అందువల్ల ఏ పరిస్థితుల్లోనూ మీరు ఫిబ్రవరి 5 తర్వాత మాత్రం చెప్తే మరి వీలు కాకపోవచ్చు, ఏమనుకోవద్దు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి 5 దాటకుండా on or before February 5 me confirmation మాకు చెప్పేసేయండి. ఎక్కడ చెప్పినా పర్వాలేదు, ఈ పోస్ట్ కానీ వీడియోలో కానీ లేదా ఫేస్బుక్ ఇన్బాక్స్ ఎక్కడైనా సరే, ఎనీవేస్ మీరు ఎక్కడైనా చూస్తే అక్కడ స్పందించండి. మేబీ మా వాళ్ళు అంటున్నారు, సార్ పాపం అడిగిన వాళ్ళు 5 సంవత్సరాల ముందు అడిగారు అంటే నన్ను కలవాలని, అది ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదేమో, మా జట్టు నుంచి ఎవరు ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదేమో అని చెప్పి వాళ్ళు వదిలేసి ఉంటారు హోపు. మనం ఇన్నేళ్ల తర్వాత ఇంత ఆలస్యంగా ఈ మీటింగ్ పెడుతున్నాము, అందువల్ల బహుశా చాలామందికి తెలియకపోవచ్చు, లేదా అప్పుడు అడిగిన వాళ్ళు అసలు మర్చిపోయారేమో దీని గురించి అంటున్నారు. అందువల్ల మరి శాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తున్నాం మీ అందరికీ రీచ్ అవ్వాలని. నేను చాలామందిని కలవాలనుకుంటున్నాను, అలాగే నన్ను కూడా కొంతమంది కలవాలని అనుకున్నారు గతంలో, ఇప్పటికీ అనుకుంటున్నారు. సో ఆ జాబితాలో అంటే ఆ పోస్ట్లో పేర్లు ఉంటాయి కదా, అంటే పేర్లు మీ ఐడీలు లేదా మీ పేర్లు లేదా మీ సోషల్ మీడియా హ్యాండిల్స్, వాటితోనే ఆ పేర్లు లేదా ఆ లిస్ట్ తయారు చేయడం జరిగింది. అందులో మీ పేరు లేకపోయినా కూడా మీరు రావాలనుకుంటే చక్కగా రావచ్చు ఫిబ్రవరి 16 హైదరాబాద్లో. అయితే మీ కన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తున్నాను, ఫిబ్రవరి 5 లోపు లేదా ఆన్ ఫిబ్రవరి 5కి చెప్పేసేయండి, సరేనా? ఇక మిగతా వివరాలన్నీ కూడా అన్ని చోట్ల అప్డేట్ అవుతుంటే ఆ పోస్ట్ ఎడిట్ అవుతుంది. ప్లేస్ ఎక్కడ, టైం ఎక్కడ, ఇంకా కార్యక్రమాల అంశాలు ఏంటి అన్నీ కూడా మీకు ఈ మిగిలిన వారం రోజుల్లో అప్డేట్ చేస్తాం. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. అయితే మొదటి భాగంలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే ఒక బేస్ గిటార్ షెహనాయి పెట్టి వస్తుంది కదా ఫస్ట్ మ్యూజిక్లో, అక్కడ ఈ అక్కడ బేస్ గిటార్ కూడా కలుపుతారు, ఇది షెహనాయికి. అది చెప్పడం మర్చాను. సో ఓకే, ఇప్పుడు రెండో భాగం ఏంటంటే, మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతంలో horns, అది ఇంగ్లీష్ horns అంటారు లేదా ఫ్రెంచ్ horns అంటారు. అదంతా అయిపోయాక Brass వస్తుంది. ఆ Brass వెనకాల కూడా రిథమ్ లూప్ ఒకటి కంటిన్యూ అవుతుంటుంది సా అనే స్వరంతో. దాని తర్వాత male chorus, దాంతో male chorus ఒక వాయిస్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. ఆ తర్వాత Brass ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మనం కొనసాగించాలి. ఎన్ని వాయించాలంటే బా చూడండి, అద్భుతమైనటువంటి అరేంజ్మెంట్ చేశారు రెహమాన్ గారు. 1 2 3 4 5 6 7 7 వాయిద్యాలు. సో ఆ Brass ఏంటంటే ద ని స. ఇక్కడ నీ వన్ గమనించాలి, హేమవతి మెట్లు అనగానే మళ్ళీ strings మీద మళ్ళీ అది వస్తుంది. అనగానే మళ్ళీ ఆ strings మీద. తర్వాత male chorus
స గ స స గ
ఇలా ఒక 4 సార్లు ఇది అవుతుండగా మళ్ళీ హార్న్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఇచ్చారు. ఆ పా అలా సస్టైన్ చేసి వదిలేస్తారు.
స ప
ఇక్కడి నుంచి చరణం, ఈ వీడియోలో మొదట్లో వాయించాను కదా అదే చరణం. ఎస్పీబి గారు మొదలు పెడతారు.
స స స స స రి ని ని స ని ద ని స స స స ప ప స స గ రి స రి ని ని స the the ప ప ప.
సా నుంచి పా స్లైడ్. అనగానే ఆ male chorus మళ్ళీ వస్తుంది.
స గ స స గ
వెనకాల కొనసాగుతూనే ఉంటుంది. ఎస్పీబి గారు రెండోసారి పాడతారు, చిన్న తేడాలు ఉన్నాయి.
సరి సరి ని
అన్నారు. ఇక్కడ
ప స స గ రి స స రి రి ని ని స ద ప ప ప.
మూడోసారి పాడతారు. జనరల్గా 2 సార్లే ఉంటాయి ఏ ఫ్రేజెస్ అయినా, ఈ చరణంలో 3 సార్లు.
స స స స ని స ని స రి ని
ఆహా
ని స ని స స స ని స ని స the the ప ప ప.
అది మూడోసారి
ని స ని స the the ప ప ప.
అని పా నుంచి మళ్ళీ దాకి స్లైడ్.
The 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 ని ద ని స ని ద ని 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 స ని స రి స రి రి ప రి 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 స ని the the ప మ మ ద మ గ రి స
ఇది చరణం. బా ఎంత గొప్పగా ఉందో చూడండి. సరే, మధ్య బలంలో ఏం తేడా లేవు. మూడో సంగీతం నాకు భలే ఇష్టమైనటువంటి పీస్ ఇది, మూడో సంగీతం. ఇక్కడ మనకి Brass అనుకోవాలా లేకపోతే ఆర్కెస్ట్రా హిట్ అని ఒకటి ఉంటుంది కీబోర్డ్స్లో చూడండి, కొంచెం చాలా భారీగానే ఉంటుంది, Brass కన్నా భారీగా ఉంటుంది ఇది. దీని వెనకాల మళ్ళీ బేస్ గిటార్ కూడా కలిపారు. సో నోట్స్ చూద్దాం ముందు.
స స ని ద ప గ మ ప ద
ఇందులో 95% హేమావతి మెట్లే ఈ బ్యాక్గ్రౌండ్లో.
స స ని ద ప గ మ ప ద మ ప గ మ ప ద ని స.
ఇది పైన పాడడం కష్టం.
మ ప గ మ ప ద ని స రి
తర్వాత
రి స ని ద ప ద ని మ గ మ ప ద ని ద స ని ద ప మ ప గ మ ప ద ని స రి గ మ ప గ మ ప.
ఇక్కడ దాకా ఈ Brass హిట్. ఇక్కడ చెప్పాలంటే టుట్టి మ్యాండ్లిన్ మెయిన్ వినబడుతుంది, కోరస్ strings అన్నీ కలిపారు. మ్యాండ్లిన్ ఏంటంటే
స ప మ ప మ ప గ ప మ ప మ ప స ప మ ప మ ప ద స ని ద ప.
అంతా కూడా నీవన్నీ ఇక్కడ దాకా. ఇది రెండుసార్లు వస్తుంది. తర్వాత ఇక్కడ బేస్ గిటార్ కలుపుతారు.
రి స ని రి స ని ద స ని ద ప ప రి స ని రి స ని ద స ని ద ప.
ఆ బేస్ గిటార్ కూడా చూపిస్తాను. ఇక్కడ లాస్ట్ ఫ్రేజ్, ఇక్కడ నీ టూ, ఇప్పుడు దాకా నీ వన్, ఇక్కడ దాకా నీ, ఇక్కడ నీ టూ,
మ ప ద ని స మ ప ద ని స మ ప ద ని స.
నీ టూ, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ మీద ఇంకా కోరస్ కూడా. ఇదంతా అయిన తర్వాత మనకి జానకమ్మ ఒక రాగం పాడతారు, యాడ్లిబ్, దానికి రిథమ్ టెంపో ఏమి ఉండవు.
స ని స స ని స ని ద ప మ గ రి
గ రి గ ప మ ప ప ని ద స ని ప ని ద ని స. అది చూద్దాం. బాబా బాబా అని ఒక చిన్న ఫిల్ వస్తుంది. దాని తర్వాత రెండో చరణం జానకమ్మ. చిన్న చిన్న తేడాలు ఉన్నాయి.
ప స స స స స ని స రి ని ద ని ద ని ద స స ప స స గ రి స ని ద రి ని ద ని the the ప ప ప ప
అని మళ్ళీ ఇంకో రాగం పాడతారు.
బ మ ప మ ద మ ప ప గ రి స గ రి గ మ ప.
బాబా రెండోసారి అని
ప మ ప గ మ.
అని వదిలేస్తారు. దానికి కారణం ఒక కార్డ్ అనమాట, ఎఫ్ మేజర్ కార్డ్. ఇంకా లాస్ట్ లైన్ అయితే సేమే. అంతే. ఈ లాస్ట్ పల్ల అవుతుండగా ఆ మెయిన్ కోరస్ మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో కొనసాగుతూనే ఉంటుంది
స గ స స గ
అదంతా. అయితే బాలు గారు ఒక చిన్న సంగతి పాడారు. ఏంటంటే
నా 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 నా
అంటారు, గమప కాకుండా రీ నుంచి డైరెక్ట్గా ప ప ప అని ఇచ్చారు. కార్డ్స్ మూడే మూడు ఉంటాయి ఎక్కువగా, టానిక్ డి షార్ప్ మైనర్, ఇక
నా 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 నా
ఆ దా దగ్గర ఎఫ్ మేజర్,
నా నా
అక్కడ వేస్తే ఇది వేసుకోవచ్చు ఏ షార్ప్ మేజర్. అలాగే చరణం ఆఖరిలో ఆ పా నుంచి దాకా ఎప్పుడైతే వెళ్తారో ఇక్కడ నీటు వచ్చినప్పుడు A sharp major, otherwise minor. ఇక్కడ
నా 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 నా
అర్థమైంది కదా?
సో అక్కడ ఎక్కువగా ఈ F A sharp major, F A sharp major ఆ చరణం ఆఖరిలో, చరణం ఆఖరిలో చివరిలో. ఎస్, సో ఈ పాట పూర్తయిపోయింది. మూడు భాగాలు అనుకున్నాను, రెండు భాగాలను అయిపోయింది. అయితే మొత్తం వాయించి చూపిస్తాను. దానికన్నా ముందు ఎప్పుడు అనుకునే విషయాలు ఆనవాయితీగా అవి చెప్పేసి, మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ఈ వీడియో మొదట్లోనే చెప్పాను. వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా సంగీతం గురించి, అన్నీ కూడా పాటల గురించి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ముందు బ్రాస్తో మొదలైంది. అనగానే strings, మళ్ళీ Brass అనగానే మళ్ళీ strings, కోరస్. ఇది అవుతుండగా కూడా ఒక విచిత్రమైన వాయిస్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి, సౌండ్ ఎఫెక్ట్స్. తర్వాత మళ్ళీ హార్న్. ఇక్కడి నుంచి చరణం మనకి ఓకే. ఇప్పుడు మూడవది. నాకు భలే ఇష్టం అది. మళ్ళీ ఇక్కడి నుంచి మనకి అది అక్కడ మనకి బేస్ గిటార్ కూడా ఉంటుంది. అనగానే జానకమ్మ ఒక రాగం పాడతారు. ఆవిడ పాడిన చరణంలో చిన్న చిన్న తేడాలు అవి చూద్దాం. మళ్ళీ రాగం, అలాగే లాస్ట్లో మళ్ళీ కోరస్ అది వస్తూనే ఉంటుంది. సో ఈ రకంగా ఈ పాట పూర్తయింది. ఇది నా ఎంపిక ఆ కేటగిరీ ఆ వర్గంలో చేశాను. అయితే వరుస సంఖ్య ప్రకారం రావాలి యాక్చువల్గా, ఇది నా ఎంపిక. సో వచ్చే వీడియోలో ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట వస్తుందో క్రమంలో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ చక్కటి పాటను నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.